కానిస్టేబుల్ ప్రమోద్ కుటుంబానికి కోటి నష్టపరిహారం అందిస్తామని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు పోలీస్ వెల్ఫేర్ నుంచి ఎనిమిది లక్షలు పోలీస్ భద్రతా సంక్షేమం నుంచి ప్రమోద్ మూడు వందల గజాల ఇంటి స్థలం రాష్ట ప్రభుత్వం కేటాయిస్తుందని తెలిపారు కుటుంబ సభ్యుల్లో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం తెలంగాణ రాష్ట ప్రభుత్వం కల్పిస్తుందని రేవంత్ రెడ్డి తెలిపారు పోలీస్ అంటే ఒక భరోసా నిర్వహణలో ప్రాణాలు కోల్పోయిన పోలీసు అమరులకు కనని వాళ్లు పంతొమ్మిది అక్టోబర్ ఇరవై ఒకటిన భారత్ చైనా సరిహద్దులు పది మంది జవాన్లు వీరమరణం పొందారు అప్పటి నుంచి మనం అక్టోబర్ ఇరవై అమరవీర్లను దేశం కోసం ఎందరో మూడు రోజుల క్రితం నిజామాబాద్ కానిస్టేబుల్ ఎంపల్లి ప్రమోద్ కుమార్ విధి నిర్వహణలో వీర మరణం పొందారు భర్త ప్రమోద్ పోగొట్టుకున్న తన భార్య ప్రణీతకు అతి చిన్న వయసులోనే తండ్రిని కోల్పోయిన అతని ముగ్గురు కుమారులకు వారి కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉంటుంది వారి కుటుంబానికి ఒక కోటి రూపాయల ఎక్స్గ్రేషియా అమరుడైన కానిస్టేబుల్ పదవి విరమణకు వచ్చే లాస్ట్ పే బ్రాండ్ శాలరీతో పాటు కుటుంబ సభ్యులలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం మూడు వందల గజాల ఇంటి స్థలం మంజూరు రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది వీటితో పాటు పోలీసు భద్రత సంక్షేమం నుండి పదహారు లక్షల ఎక్స్గ్రేషియా పోలీసు వెల్ఫేర్ నుండి ఎనిమిది లక్షల రూపాయల గ్రేషియాను ప్రమోద్ కుటుంబానికి చెల్లించి వారి కుటుంబానికి రాష్ట్ర ప్రభుత్వం అండగా నిలబడుతుంది